ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. ఆ రోజు కోసం చాలామంది గర్భిణీలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రాణ ప్రతిష్ఠ రోజునే డెలివరీ చేయించుకునేందుకు ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. అయితే సిజేరియన్ జోలికి వెళ్లొద్దని నిపుణులు సూచిస్తున్నారు. ఏ సమయంలో డెలివరీ జరగాలో అదే సమయంలో జరగాలని, ముందే సిజేరియన్ చేయించుకుంటే ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయంటున్నారు.
ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు అయోధ్య రామ మందిరంలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఆ రోజు పురుడు పోసుకునేందుకు చాలా మంది గర్భిణీలు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. అదే రోజు డెలివరీ చేయమని రిక్వెస్ట్ చేస్తూ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. ఎంతో ప్రత్యేకతను సంతరించుకున్న ఈ తేదీన తమ పిల్లలు పుట్టాలని అనేక మంది మహిళలు కోరుకుంటున్నారు.
మహిళలు డెలివరీ కోసం రేపు ఇరవై రెండో తారీఖు అయోధ్యలో రామ మందిర ప్రతిష్ఠ ఉంది ఉదయం. సి సెక్షన్ డెలివరీ కోసం అదే రోజు అదే ముహూర్తానికి డెలివరీ చేయాలని చెప్పి డాక్టర్లను ప్రెషర్ చేస్తున్నారంట ఎంతోమంది మహిళలు. ఏమమ్మా, ప్రతి ఒక్క పెద్దవాళ్ళు, పేరెంట్స్, గర్భిణీ స్త్రీలు ఆలోచించండి. సరే, మీరు సోమవారం ఇరవై రెండు తారీఖు చేసుకోవాలనుకున్నారు, అంతలోపల ఏదైనా కాంప్లికేషన్ అయింది, ఆగుతారా? ఏదైనా కాంప్లికేషన్ అయ్యి బిడ్డ అడ్డం తిరగడమో మునిరిపోవడమో ఏదో జరిగింది, కాంప్లికేషన్ అయింది, ఆగుతారా? ఆగరు కదా. ఒకరి రాక ఒకరి పోక మన చేతుల్లో ఉండదు, గుర్తుపెట్టుకోండి. సిల్లీగా ఆలోచించి సిల్లీగా చేయవాకండి.
ఆలయ ప్రారంభం కన్నా శుభదినం లేదని అంతా భావిస్తున్నారు. శుభ సమయంలో బిడ్డ పుడితే అది ఆ బిడ్డ వ్యక్తిత్వంపై సానుకూల ప్రభావం చూపిస్తుందని ఆశిస్తున్నారు. అదే నమ్మి అనేక మంది ఆ రోజున తమ బిడ్డ పుట్టాలని ఆకాంక్షిస్తున్నారు.
అయోధ్య ప్రతిష్ఠ వరకు మాత్రమే ఆలోచించాలి. ఆ ప్రతిష్ఠ చాలా బ్రహ్మాండమైనటువంటి ముహూర్తం, దానికి తిరుగులేదు. మీ జాతకానికి అనుకూలమైతే మీరు ఆ విధంగా మీరు మీ యొక్క భార్య, మీ పుత్రులు కానీ పుత్రిక కానీ వాళ్ళందరికీ కూడా కుదిరితే మీరు ఆ ముహూర్తాన్ని ఎంచుకోవచ్చే తప్ప జనరల్గా మాత్రము ప్రసూతి ముహూర్తము దీన్ని ఎంచుకోవడం జనరల్గా ఎంచుకోవడం పనికిరాదు.
అయితే కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులకు గర్భిణీలు క్యూ కట్టారని తెలుస్తోంది. ఆ రోజున తమ పిల్లలు పుట్టాలని అనేక కుటుంబాలు పట్టుబట్టాయని చెబుతున్నారు వైద్యులు. అలా చేయటం అంత సేఫ్ కాదని సూచిస్తున్నారు. నార్మల్ డెలివరీ అయ్యే అవకాశాలు ఉన్నప్పుడు నచ్చిన తేదీల్లో డెలివరీలు చేయటం వల్ల తల్లికి శిశువుకి చాలా నష్టం కలుగుతోందని చెబుతున్నారు. ఇలా హామీ ఇవ్వడం సాధ్యం కాదని పేరెంట్స్కి కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నారు. దేవుడు బిడ్డని భూమిపైకి ఎప్పుడు తీసుకురావాలని అనుకుంటే అప్పుడే తీసుకువస్తారని అంటున్నారు వైద్యులు.
అందరి తలరాతలు మనమే రాద్దాము అనుకుంటే ఇంకా రాముడు ఎందుకు, లేక కృష్ణుడు ఎందుకు, దేవుడు ఎందుకు? వాళ్ళ నిజంగా ఆ రోజు పుట్టడం వల్ల అలా తలరాత మారిపోతుంది అనుకుంటే అప్పుడు మనము ప్రతి చోట వరల్డ్లో అందరూ కూడా అట్లాగే అవ్వాలి. వాళ్ళందరూ పెద్ద పెద్ద మనుషులు అవ్వాల్సిన అవసరం లేదు. ఏ రోజున రావాలని రాసుందో ఆ రోజునే వస్తేనే వాళ్ళ తలరాత అట్లా ఉంటుంది. మనం మార్చాలి అనుకోవటం తప్పు. మనం నిజంగా దేవుడిని నమ్మే వాళ్ళమైతే దేవుడికి వదిలేయాలి, ఎప్పుడు వాళ్ళు డెవలప్ వాళ్ళు డెలివరీ అవుతారు అనేది. మనమే దేవుడి ప్లేస్ తీసుకోకూడదు, దేవుడిని నమ్మి దేవుడికి వదిలేయాలి.
ఇలా శుభదినాలు చూసి పురుడు పోసుకోవాలని ఎక్కడా చెప్పలేదని, సాధారణంగా జరిగే ప్రక్రియని మానవులు టెక్నాలజీ ఉపయోగించి ఇలా చేయడం సరైంది కాదని వైద్యులు, పురోహితులు సూచిస్తున్నారు.